పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. లూకా సువార్త రెండవ అధ్యాయము వచనములు పద్దెనిమిది మరియు పంతొమ్మిది. గొర్రెల కాపరులు వెల్లడించిన విషయములను వినిన వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. కానీ మరియమ్మ అంతయు తన మనస్సున పదిలపరుచుకొని మననము చేయుచుండెను. ప్రియులారా, మరియ తల్లి మన విశ్వాస జీవిత యాత్రలకు ఒక దీపస్తంభం లాంటిది. మరియ తల్లి దేవదూతల సందేశమును, గొర్రెల కాపరుల సాక్ష్యమును, వీటి అన్నిటిని కూడా హృదయమున పదిలపరుచుకొని మననం చేసుకుంటూ ఉంది ఆమె. అనర్హ అనర్హురాలైనటువంటి నన్ను ఎన్నుకోవడం ఏంటి? ఒక పురుషుని యొక్క కలయిక లేకుండా నాకు పవిత్రాత్మ ద్వారా గర్భము రావటం ఏమిటి? నా యొక్క గర్భము లోకానికి వెలుగు కావటం ఏమిటి? సాక్షాత్తుగా ఇజ్రాయేలు ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ప్రవక్తలు ప్రవచించినటువంటి ఆ యొక్క ప్రవచనాలు అన్నీ కూడా నా ద్వారా నెరవేరటం ఏమిటి అని చెప్పేసి మరియ తల్లి దేవాతి దేవుని యొక్క గొప్ప కృపలను, ఆశీర్వాదాలను, అద్భుత కార్యాలు అన్నిటిని కూడా ఆమె మననం చేసుకుంటూ ఉంది. మన జీవితాలలో మనం ఎంతవరకు దేవుని యొక్క కృపలను మనము మననం చేసుకుంటున్నాము? మరియ తల్లి చిన్న వాటి నుంచి పెద్దపాటి వరకు అన్నిటిని కూడా మననం చేసుకుంటూ ఆమె యొక్క హృదయంలో కృతజ్ఞత కనపరుస్తుంది. అందుకే ఆమె మన విశ్వాస యాత్రకు విశ్వాస యాత్రలో ఆమె ఒక దీపస్తంభము లాంటిది. ఆమె మనకు ఎన్నో విధాలుగా ఒక పాఠమును నేర్పిస్తూనే ఉంది. ఆమె మన జీవితాలకు ఒక దీపములాగా మారి యేసయ్యను ఆమె జీవితం ద్వారా ఇదిగో సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు అని చెప్పేసి మనకు తేట తెల్లం చేస్తుంది.
గొర్రె కాపరుల సాక్ష్యమైతేనేమి, దేవదూతల యొక్క ఆ యొక్క సందేశమైతేనేమి, ఆ యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి ఇతరుల యొక్క ఆశ్చర్యకితమైనటువంటి అద్భుత సాక్ష్యాలు అన్నిటిని కూడా ఆమె పెడిచెవున పెట్టకుండా, మరిచిపోకుండా, వాటిని ఒక గదిలోనే ఉంచుకోకుండా ఆమె మననం చేసుకుంటూ మన అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయురాలుగా ఆమె నిలుస్తుంది ప్రియులారా. అటువంటి మహనీయురాలు పదిహేను వందల ముప్పై ఒకటిలో మెక్సికోలో గ్యాడలూపే అమ్మవారి దర్శనం ద్వారా నేటికి కూడా ఎంతోమందికి అద్భుత రీతిగా ఆమె స్వస్థతలను ఇస్తుంది. ఇది పదిహేను వందల ముప్పై ఒకటిలో అప్పటి నుంచి నేటికి కూడా జరుగుతుంది ప్రియులారా. మరి ఆ దీపస్తంభం, ఆ యొక్క విశ్వాసి, ఆ యొక్క అన్వేషురాలు, ఆమె ఆమె యొక్క మార్గం ఎంతమందికి మధ్యస్థ ప్రార్థనగా నిలుస్తూ అద్భుత కార్యాలను చేపడుతుంది. ఆమె దరి చేరిన వారందరూ కూడా వట్టి చేతులతో ఎవరు కూడా వెళ్ళరండి. ఆమె యొక్క మధ్యస్థ ప్రార్థనలో అంత శక్తి ఉంది. ఆమె యొక్క మధ్యస్థ ప్రార్థనలో అంత మహిమోపేతమైనటువంటి ఆశీర్వాదాలు నెలకొల్పి ఉన్నాయి. మరి మనం మన జీవితాల్లో ఆ తల్లి యొక్క విశ్వాసం, ఆ తల్లి యొక్క ప్రగాఢమైనటువంటి భక్తి మనము ఎందుకు మన జీవితాల్లోకి అలవర్చుకోలేకపోతున్నాము? ఆమె వలె మనం ఎందుకు దేవుని యొక్క కృపలను, మేలులను, ఆశీర్వాదాలను, అద్భుతాలను, మంచిని అన్నిటి కూడా ఎందుకు మనము మననం చేసుకోలేకపోతున్నాము? మనం కూడా మార్గదర్శురాలైనటువంటి మరియతల్లి వలె దేవుని యొక్క కృపలను మననం చేసుకుంటూ జీవించాలి, గుర్తు చేసుకుంటూ జీవించాలి, జ్ఞాపకపరుచుకుంటూ జీవించాలి. అప్పుడే మనం కూడా మన విశ్వాసంలో రాణించగలము. ఆనాడు మెక్సికోలో కనపడినటువంటి ఆ మాత, ఆ తల్లి, ఆ ధరణి, ఆ జనని మన జీవితాల్లో కూడా దర్శనం ఇవ్వాలంటే, ఒక దీపస్తంభం వలె మన కుటుంబాల్లో నిలబడాలి అంటే మనం కూడా మరియ తల్లిని ఆదర్శంగా తీసుకొని తండ్రి దేవుడు చేసినటువంటి ప్రతి ఒక్క చిన్నపాటి అద్భుతాలను, ఆశీర్వాదాలను మనం చేసుకుంటూ మన జీవితాలను మరియ తల్లి వలె దేవాతి దేవునికి ఏ విధంగా అర్పింపబడిందో మనం కూడా అర్పింపబడుదాము ఈ శనివారం రోజున. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.